ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అంటే, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎటువంటి విపత్తులు ఎదురవబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ధనయోగం కలగాలన్నా, రాజయోగం కలగాలన్నా ఎటువంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటించాలి, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వీరి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి మీ యొక్క జన్మరాశిని బట్టి కానీ, లేదంటే మీ యొక్క జాతక ఫలాలను బట్టి కానీ, అంటే మీ యొక్క జాతక రాశిని బట్టి కానీ ఏడు సంవత్సరాల నాటి ఏలినాటి శని అయితే ఇదొక దశ అనేది మీ యొక్క జీవితంలో ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల మీ యొక్క జీవితంలో మీరు చేసేటటువంటి పనులకు మీ యొక్క శ్రమ అనేది అధికంగా ఉంటుంది. దాని నుండి పొందేటటువంటి లాభాలు అనేవి తక్కువగా ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో శత్రువులు పెరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారికి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీకు ఆరోగ్య సమస్యలు, కొన్ని కొన్ని చికాకులు, ఇటువంటి వాటితో మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఎందువల్ల అంటే ఈ ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల మీ యొక్క జీవితంలో ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఇటువంటి ఒడిదుడుకులు మీ యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి ఆటంకాలు, సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు వీటి నుండి బయటపడడానికి ఏం చేయాలంటే శనికి సంబంధించినటువంటి పరిహారాలను, శనికి సంబంధించినటువంటి సూత్రాలను మీరు పాటించడం ద్వారా మీ యొక్క జీవితంలో కొంతమేర ఉపశాంతిని అయితే పొందుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అతి ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటంటే అండి, నల్ల నువ్వులు అంటే నువ్వుల దానం అనేది మీకు చాలా మేలు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అనగా ఉగాది మొదలైన తరువాత నెలకి ఒక్కరోజు, వారంలో ఏ వారమైనా కావచ్చండి, మీకు వీలైనటువంటి ఈ వారంలో ఏదైనా ఒక్క శనివారం రోజు నువ్వులను దానం చేయడం వలన, అది కూడా ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు మీరు ఒకటిన్నర కేజీ నల్ల నువ్వులను తీసుకొని నల్ల వస్త్రంలో మూట కట్టి దేవాలయంలో ఉండేటువంటి పంతులు గారికి దాన్ని దానం చేయండి. ఒకవేళ అటువంటి నువ్వులను ఎవరు దానంగా తీసుకోవటం లేదు అనుకున్నటువంటి వారికి ఏదైనా నువ్వులతో చేసేటువంటి పదార్థాలను దానం కూడా చేయవచ్చండి. నువ్వుల ఉండలు ఉంటాయి కదండి, నువ్వుల చెక్కలు, నువ్వుల ఉండలు, ఇలా ఏదో ఒకటి ఎనిమిది వస్తువు అంటే ఎనిమిది పదార్థాలను అంటే ఎనిమిది పదార్థాలు కదండి, ఎనిమిది సంఖ్య గల వస్తువులను తీసుకొని ఎనిమిది తీసుకొని వాటిని ఏదైనా మీకు తోచినంతలో మీ యొక్క ఏదైనా పంతులు గారికి కానీ, మీ చుట్టుపక్కల వారికి కానీ, ఎవరో ఒకరికి పేదరికంలో ఉన్న వారికి కానీ దానం చేయండి. అది కూడా శనివారం పూటే దానం చేయాలి అండి. అలా చేస్తే కనుక ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఇలా ఇది ఒకటి కనుక మీరు పాటిస్తే కనుక మీ యొక్క శని ప్రభావం అనేది మీ పైన తగ్గుతుంది, మీకు అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఏళ్ళనాటి శని నుండి బయటపడడానికి ఈ యొక్క మేషరాశి వారు ఆరోగ్య విషయాలతో, ఆరోగ్యం సంబంధించినమైనటువంటి విషయాలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక శనివారం రోజు నల్ల కుక్కకు పెరుగన్నం దానంగా వేయండి, అంటే ఆహారంగా పెట్టండి. మీ యొక్క శని ప్రభావం అనేది తగ్గించుకోవడానికి, మీకున్నటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యల నుండి, ఒడిదుడుకుల నుండి బయటపడడానికి ఇలా నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టడం మీకు వీలైనప్పుడల్లా శనివారం పూట మాత్రమే చేసుకోండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఏళ్ళనాటి శని నుండి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే పదిహేను తరువాత ఉండేటటువంటి గురుబలం కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీకు గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురుయోగానికి సంబంధించినటువంటి, గురువుకు సంబంధించినటువంటి పరిహారాలను కనుక మీకు మీరు పాటించినట్లయితే కనుక మీకు ధనయోగం కూడా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. కాబట్టి గురువుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారం ఏమిటి అంటే, గురువారం రోజు నానబెట్టినటువంటి శనగల్లో ఒక చిటికెడు పసుపు కలిగి ఆవుకు, గోమాతకు తినిపించాలండి. అది కూడా మీరు ముందుగానే, అంటే బుధవారం రోజు రాత్రే మీరు ఆ యొక్క శనగలను అయితే నానబెట్టుకొని గురువారం ఉదయాన్నే ఉదయాన్నే అయితే కాకుండా అండి, ఎప్పుడైనా గురువారం రోజు ఏ మధ్యలో అయినా సరేను మీరు నానబెట్టినటువంటి ఆ శనగల్లో కొంచెం ఒక చిటికెడు పళ్ళు పసుపు కలిపి గోమాతకు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇంకా మహా అద్భుతంగా ఈ యొక్క మేషరాశి వారికి గురుబలం పెరగాలి అంటే గురువారం సాయంత్రం సమయంలో ప్రదోష కాలంలో ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ప్రదోషకాలం అంటారు కదండి, ఆ యొక్క సమయంలో శివాలయానికి వెళ్ళి శివుని యొక్క ఆరాధన అనేది తప్పనిసరి అండి. శివుని యొక్క దర్శనం చేసుకొని మీకు వీలైనటువంటి అన్ని ప్రదక్షిణలు చేయండి. ఈ రెండు పరిహారాలను కనుక ఈ యొక్క మేషరాశి వారు పరిహ మీరు పాటిస్తే కనుక మీకు ఖచ్చితంగా గురుబలం అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ధనయోగము, ధన ప్రాప్తి అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకుంటుంది. వృత్తిపరంగా కూడా మంచి పురోగతిని సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి శని బలము, గురుబలము చాలా బలహీనంగా ఉండడం వల్ల ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాహు యొక్క సంచారం ఏదైతే ఈ యొక్క రాశి వారికి చాలా అద్భుతంగా ఉందండి. పదకొండవ స్థానంలో రాహు సంచారం వల్ల మీకు విదేశాలకు విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి కళ అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి ఉద్యోగం చేయాలి, చదువుకోవాలి అనుకునేటువంటి వారి కళ అయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో ఖచ్చితంగా ఫలిస్తుంది. పదహ పదకొండవ స్థానంలో ఈ యొక్క మేషరాశి వారికి రాహు సంచారం వల్ల ఇది అయితే ఖచ్చితంగా మీకు మీ యొక్క జీవితంలో నెరవేరుతాయండి.
ఏదైనా మీ యొక్క స్నేహితులతో ఏదైనా కార్యాలు మొదలుపెట్టినా కూడా వాటిలో దిగ్విజయంగా మీరు అయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏదైనా ప్రాపర్టీస్ కొనేటువంటి యోగం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా కాలంగా పొలం కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఇలాంటి ఏదైనా ప్రాపర్టీ కొనాలి, కొనుగోలు చేయాలనుకునేటువంటి ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం అద్భుతంగా మీకు మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా ఫలించబోతున్నాయండి. అది కూడా రాహు సంచారం వల్ల మీ యొక్క జీవితంలో వీటి అన్నిటికీ కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీ యొక్క జీవితంలో ఒక మంచి విజయాన్ని, మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళబోతున్నారు. ఇంటి యోగం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కేతువు బలం కూడా చాలా తక్కువగా ఉంది. కేతువు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క పంచమ కేతువు ఏం చేస్తాడు అంటే, కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు ఈ యొక్క మేషరాశికి చెందిన వారు ఎవరైనా ఉంటే వారికి సంతాన బలం అంటే సంతాన ప్రాప్తి అనేది కొంతమేర ఆలస్యము, చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి కలుగుతాయి. సంతాన బలం ఉన్నప్పటికీ అంటే సంతానం పుట్టేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆ సంతానం ఇవ్వడం అనేది ఆలస్యం అవుతుంది. కాబట్టి ఈ యొక్క పంచమ స్థానంలో అంటే కేతువు ఇచ్చేటువంటి ఈ యొక్క అవకాశాలు మీకు తొలగాలి అంటే, ఇటువంటివి మీ యొక్క మేషరాశికి తొలగిపోవాలి అంటే, అంటే కుక్కలకు బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ బ్రెడ్ పైన ఒక నువ్వుల నూనె చుక్క వేసి దానికి కుక్కకు దాన్ని ఆహారంగా ఇస్తే కనుక ఇటువంటి దోషాలు అన్నీ కూడా ఖచ్చితంగా మీ జీవితంలో తొలగిపోతాయి. దీన్ని గనక మీరు ఖచ్చితంగా మంగళవారం పూట మాత్రమే పాటించాలి. ఇలా పాటిస్తే కనుక ఈ యొక్క పంచమకేతు దోషం అనేది మీ యొక్క జీవితంలో తొలగిపోయి మీకు సంతాన ప్రాప్తి ప్రాప్తి అనేది తొందరగా కలుగుతుంది. అదేవిధంగా మంగళవారం రోజు గణపతిని యొక్క దర్శనం చేసుకోవడం, గణపతిని గరిక ఎరుపు రంగు పుష్పాలతో పూజించడం, అదేవిధంగా మంగళవారం రోజు కొబ్బరి దీపం అంటే వినాయకుడి ముందు కొబ్బరి దీపం వెలిగించడం కూడా ఇటువంటి సంతానానికి సంబంధించినటువంటి దోషాలు అన్నీ కూడా మీ జీవితం నుండి తొలగించుకోవచ్చు. కాబట్టి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో జన్మరాశిని బట్టి కానీ మీ యొక్క నామరాశిని బట్టి కానీ ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు రాహు విశేషంగా మీ యొక్క అందు దయచూపుతున్నాడు. శని బలం అనేది లేదు కాబట్టి ఏళ్ళనాటి శని దోషం అనేది ఉంది. గురు బలము లేదు, కేతువు బలము లేదు. కాబట్టి ఈ యొక్క నాలుగు గ్రహాల్లో కేవలం ఒక్క గ్రహం మాత్రమే ఈ యొక్క మేషరాశి వారికి యోగిస్తుంది. ఒక్క గ్రహ యోగం మాత్రమే వీరికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఇరవై ఐదు శాతం మాత్రమే వీరికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పరిహారాలను పాటించుకోగలిగితే శని బలము, కేతు బలము, రాహు బలము, గురు బలము వీటి అన్నిటినీ కూడా పెంపొందించుకొని ఈ యొక్క మేషరాశి వారు అద్భుతమైనటువంటి ధనయోగాన్ని, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నిటినీ కూడా తొలగించుకొని మీరు అద్భుతమైనటువంటి యోగాన్ని పెంపొందించుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఎటువంటి ఒడిదుడుకు, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో. సో వీటన్నిటి నుండి బయటపడడానికి చిన్న చిన్న పరిహారాలను పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందంగా గడపండి. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.